బిగ్ బాస్ నటి ప్రియాంక జైన్ అంటే అందరికీ తెలిసిందే. మౌనరాగం సీరియల్ తో తెలుగు ప్రేక్షకులకు దగ్గరైంది. అప్పుడు చాలా సంప్రదాయ బట్టలు కనిపించే ప్రియాంక ఆఫ్టర్ బిగ్ బాస్ చాలా ఎక్స్పోజింగ్ చేస్తుందని చెప్పొచ్చు. ప్రియాంక పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది జులై రెండున ముంబైలోని మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో జన్మించింది. ప్రియాంకకు జెనీల్ అనే తమ్ముడు కూడా ఉన్నాడు. తండ్రి ముంబైలో మొబైల్ షాప్ నడుపుతుంటాడు. తల్లి బ్యూటీషియన్ గా చేస్తుంది. ప్రియాంక తన తల్లితో పార్లర్ కి వెళ్తుండేది చిన్నప్పుడు. అలా తనని చూసిన ఒక ad film maker Johnson's Baby ad లో అవకాశం ఇచ్చారు. కానీ ప్రియాంక వాళ్ళ నాన్న ఒప్పుకోకపోవడంతో ఆ అవకాశాన్ని వదులుకుంది. తర్వాత ఆర్థిక పరిస్థితులు దిగజారడంతో ఇంకా అప్పులయ్యే టైంలో ఇక కుటుంబం ముంబై నుంచి బెంగళూరులో వెళ్లి స్థిరపడ్డారు. అక్కడే ప్రియాంక ఎన్కేఎస్ ఇంగ్లీష్ హై స్కూల్లో చదివింది. ఆ తర్వాత ప్రియాంక అక్కడే ఉన్న జైన్ కాలేజ్లో డిగ్రీ చేస్తూ ఇక కుటుంబం ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా ఏదైనా సీరియల్ కానీ సినిమా కానీ అవకాశాల కోసం ప్రయత్నాలు మొదలుపెట్టింది. తర్వాత తన క్లాస్మేట్ అజయ్తో పరిచయం పెరిగి అది కాస్త ప్రేమగా మారి మూడు సంవత్సరాలు డీప్ రిలేషన్షిప్లో ఉన్నారు. బట్ తన ఇండస్ట్రీ ప్రయత్నాలు, ఇండస్ట్రీకి వెళ్లాలనే ఆశ చూసి ఇద్దరికి తరచూ గొడవలవుతూ ఉండేవి. ఇక ఫైనల్ గా ఇద్దరూ విడిపోయారు. లవ్ బ్రేకప్ అవడం వల్ల ప్రియాంక డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. ఇక ఈ విషయాన్ని ప్రియాంక ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. తరువాత ప్రియాంక ప్రయత్నాలు చేస్తూ ఉండగా రంగీ తరంగి సినిమాలో నటించే అవకాశం వచ్చింది. ఆ మూవీ మంచి విజయం సాధించినా ప్రియాంక జైన్ కి మాత్రం గుర్తింపు రాలేదు. ఇదే విధంగా కన్నడలో ఆఫర్స్ వచ్చినా గుర్తింపు రాలేదు. చిన్న చితక సినిమాల్లో, షార్ట్ ఫిలిమ్స్ లో యాక్ట్ చేస్తూనే ఉండింది. ఇక ఇక్కడ ఆఫర్స్ రావట్లేదు అని హైదరాబాద్కు వచ్చి తెలుగు సినిమాల్లో ప్రయత్నాలు మొదలుపెట్టింది. అప్పుడే మౌనరాగం సీరియల్లో వేకెన్సీ ఉంది హీరోయిన్ కి అనే విషయం ఒక మధ్యవర్తి ద్వారా తెలిసింది ప్రియాంకకి. ఇక ప్రియాంక దానికి ఆడిషన్ ఇచ్చి వచ్చింది. ప్రియాంకకు తెలుగు రాకుండా ఎందుకు సెలెక్ట్ చేశారంటే మౌనరాగం సీరియల్లో హీరోయిన్ ఏం మాట్లాడకూడదు, మూగదానిలా యాక్ట్ చేయాలి. దానివల్ల అందులో ప్రియాంకని హీరోయిన్ గా సెలెక్ట్ చేసేశారు. ఇక అదే సీరియల్లో మెయిన్ లీడ్ గా ఇప్పుడు ఉన్న ప్రియాంక బాయ్ ఫ్రెండ్ శివకుమార్ చేశారు. అప్పట్లో శివకుమార్ కన్నడలో నాగకన్య, మానస సరోవర లాంటి సీరియల్లో మంచి పర్లేదు గొప్ప యాక్టర్ గానే పేరున్న వ్యక్తి. ఇక అప్పటి నుంచి ఇద్దరు ఒకే ప్రాంతానికి చెందినవారు కావడంతో కొంచెం క్లోజ్ గా మూవ్ అయ్యారు. ఆ తర్వాత ప్రేమలో పడ్డారు. ఇక ఒకవైపు సీరియల్స్ చేస్తూనే చిన్న చితక సినిమాలో నటించింది ప్రియాంక.
ఆ తర్వాత ప్రియాంక బిగ్ బాస్ లో ఆఫర్ వచ్చింది. బట్ బిగ్ బాస్ కి ఆఫర్ రావడానికి ముందే ప్రియాంక శివకుమార్ కలిసి లీవ్ ఇన్ ఉంటూ ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారు. ఆ యూట్యూబ్ ఛానల్లో వైఫ్ అండ్ హస్బెండ్ లాగానే రీల్స్, వీడియోస్ చేసి పెట్టేవాళ్ళు. అలా ఎన్నో ట్రోల్స్ ని ఎదుర్కొన్నారు. పెళ్లికి ముందు అలా లీవ్ ఇన్ తప్పు అని చెప్పేసి చాలా మంది ప్రియాంకను విమర్శించారు. ఇక బిగ్ బాస్ టైంలో అమర్దీప్ తో మంచి కెమిస్ట్రీ పండింది ప్రియాంకకి. బిగ్ బాస్ టీం కూడా వీళ్ళిద్దరున్న పోస్టులనే కొంచెం ఎమోషనల్ గా చూపిస్తూ కెమిస్ట్రీ వర్కౌట్ చేయడానికి బాగా ప్రయత్నం చేశారు. ఇక దానివల్ల ప్రియాంకకి శివకుమార్ కి స్టిల్ ఇప్పటికీ కూడా డిస్టర్బెన్సెస్ ఉన్నాయని బయట టాక్. మరి ఇందులో ఎంతవరకు నిజముందో తెలియదు, కానీ బిగ్ బాస్ లోకి శివకుమార్ వెళ్ళినప్పుడు తన ఫేస్, ముఖ కవలికలను బట్టి చాలా మంది శివకుమార్ చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నాడు వాళ్ళ కెమిస్ట్రీ వల్ల అని కూడా టాక్ నడిచింది. ఆ తర్వాత ఒక షోలో ప్రియాంక బహిరంగంగానే మేము విడిపోతున్నామన్నట్టు మాట్లాడింది. బట్ ఇదంతా కూడా ఒక షో టీఆర్పీ స్టంట్ మాత్రమేనని మనందరికీ తెలిసిందే. ఇక చూడాలి మరి వీరిద్దరి పెళ్లి ఎప్పుడు జరుగుతుందో.